నాణ్యత నమ్మకంతో కస్టమర్ల ఆదరాభిమానాలు అందుకుంటున్న జోసాలుకాస్ 60వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని అద్భుతమైన బహుమతులతో ఆహ్వానం పలుకుతుంది. ఈ మేరకు ₹6 కోట్ల విలువైన బహుమతులను కస్టమర్లకు అందిస్తున్నట్లు ప్రకటించింది. ఇందులో భాగంగా గైనకాలజిస్ట్ డాక్టర్ ప్రసన్న యశస్వి అతిథిగా హాజరై బ్రాడీపేటలోని జోసాలుకాస్ షోరూంలో బంపర్ ఆఫర్లకి సంబంధించిన బ్రోచర్ ని అట్టహాసంగా ఆవిష్కరించారు. చివరిగా అతిథులతో పాటు స్టోర్ మేనేజర్ బాబు మాట్లాడుతూ, 6 వారాల తరువాత డ్రాలు నిర్వహించి విజేతలకి బహుమతులు ప్రదానం చేస్తామని చెప్పారు. కస్టమర్లు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు పిలుపునిచ్చారు. షోరూం సిబ్బంది, కస్టమర్లు ఈ వేడుకలో పాల్గొన్నారు.
జోసాలుకాస్ వారు 60 సంవత్సరాలు, 60th anniversary జరుపుకుంటున్నారు. ఇక్కడ గుంటూరులో 10 సంవత్సరాలు అయింది స్టార్ట్ చేసి. ఈ 10 సంవత్సరాలుగా కూడా నేను వస్తున్నాను. I'm regular customer. వీళ్ళు చాలా నమ్మకం, ఎక్కువ వెరైటీస్ ఉన్నాయి. ఈ 60 యానివర్సరీ సందర్భంగా చాలా ఇంకా ఎక్కువ వెరైటీలు అవి ఉన్నాయి. దీన్ని ప్రజలందరూ ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
బంగారు ఆభరణాల తయారీ రంగంలో సరికొత్త ఒరవడి సృష్టిస్తున్న జోసాలుకాస్ వారి 60వ సంవత్సరంలోకి అడుగుపెట్టింది. సో ఈ 60 సంవత్సరాల నుంచి కూడా మనం ఆంధ్ర, తెలంగాణ, అదేవిధంగా ఇండియా మొత్తం మీద ఒక 56 బ్రాంచులు ఇప్పటికే స్టార్ట్ అయినాయి. రాగల రోజుల్లో 100 బ్రాంచెస్ చేయాలనేది మా చైర్మన్ గారి ఆకాంక్ష. ఇప్పటికే ఇప్పుడు నెక్స్ట్ 17వ తారీఖు వరంగల్లో కూడా ఒక కొత్త షోరూమ్ స్టార్ట్ అవుతుంది. సో ఏంటంటే, 60 వసంతం అంటే ఇది ఒక ప్రత్యేకత అండి మాకు. ఎందుకంటే ఈ వేడుకలు అనగానే కస్టమర్స్కి ఏంటంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉండే, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి ఏ విధంగా కూడా తీసేయకుండా ఈసారి ఏంటంటే మొత్తం 6 కోట్ల రూపాయల బహుమతి గల బహుమతుల్ని ప్రదానం చేయటం జరుగుతుంది. మొత్తం కూడా 6 వారాల పాటు ఈ ఉత్సవాలు జరుగుతాయండి. మాకు ప్రతి వారం కూడా గృహోపకరణాలు కానీ, అదేవిధంగా ప్రతి వారం ఒక కారు కూడా, ఒక స్టేట్కి ఒక కారు, అదేవిధంగా ఏంటంటే మొత్తం 6 స్టేట్లకు గాను మొత్తం ఒక 6 కార్సు, మొత్తం 6 కోట్ల రూపాయల బహుమతులు మొత్తం కూడా మా వాల్యుబుల్ కస్టమర్స్కి అందరు కూడా మేము అందజేయటం అనేది జరుగుతుంది. దీనికి ఏంటంటే చాలా మేము కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. లాస్ట్ టైము 58వ వసంతం టైంలో మా గుంటూరు వాసికి ఒక కారు కూడా రావటం అనేది జరిగింది. సో చాలా సంతోషం వ్యక్తం చేసాం మేము ఆ టైంలో కూడాను. ఎందుకంటే అదృష్టం అనేది ఎవరికైనా రావచ్చు అండి, ఏ టైం అయినా రావచ్చు. చెప్పి వచ్చేది అదృష్టం కాదు, చెప్పకుండా వచ్చేదే అదృష్టం అని చెప్పేసి అంటారు. సో ఏంటంటే ఈ 6 వారాల పాటు మన ఎవరైతే వాల్యుబుల్ కస్టమర్స్ ఉన్నారో ఈ ఆఫర్స్ ఏదైతే ఉన్నాయో వాటిని మంచిగా మీరు సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు బంగారం ప్రతి కొనుగోలు పైన కూడా ఏంటంటే ఒక గ్యారంటీ గిఫ్ట్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. సో 60,000 కొనుగోలు పైన ఒక గిఫ్ట్ కూడా ఇవ్వటం అనేది జరుగుతుంది. సో ఈ ఆఫర్స్ని మా కస్టమర్స్ అందరూ కూడా మంచిగా సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాను. సో లక్కీ డీప్ ద్వారా ఎవరైతే ఇప్పుడు విన్నర్స్ ఉంటారో ఈ 6 వారాల తర్వాత వాళ్ళకి మేము అనౌన్స్ చేయటం అనేది జరుగుతుంది. సో మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ 60 సంవత్సరాల పాటు చాలా ఒడిదుడుగులు ఇది చేసుకొని ఈ 60 వసంతంలోకి అడుగు పెట్టడం అనేది చాలా సంతోషదాయకం మాకు కూడాను. అదేవిధంగా ఏదైతే ఆఫర్స్ ఇప్పుడు ఉన్నాయో ఈ ఆఫర్స్ని మా వాల్యుబుల్ కస్టమర్స్ అందరు కూడా మంచిగా సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాను.